ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ పరదేవతాయ నమః. ముందుగా గణపతి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ కాత్యాయని అమ్మవారి అదంగ పూజ ప్రారంభం. ఉమయై నమః పాదో పూజయామి. గౌర్యై నమః జంగే పూజయామి. పార్వత్యై నమః జానుని పూజయామి. జగన్మాత్రే నమః ఉరో పూజయామి. జగత్ప్రతిష్ఠాయ నమః కంఠిం పూజయామి. మూలప్రకృత్యాయ నమః నాభిం పూజయామి. అంబికాయై నమః ఉదరం పూజయామి. అన్నపూర్ణాయై నమః స్తనౌ పూజయామి. శివసుందర్యాయ నమః వక్షస్థలం పూజయామి. మహాబలాయ నమః బహూన్ పూజయామి. శ్రీపదాయ నమః హస్తాన్ పూజయామి. కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. బ్రహ్మ విద్యాయ నమః జిహ్యం పూజయామి. శంకర్యై నమః ముఖం పూజయామి. శివాయ నమః నేత్రే పూజయామి. రుద్రన్యాయ నమః కర్ణౌ పూజయామి. సర్వమంగళాయ నమః శిరౌ పూజయామి. కాత్యాయన్యాయ నమః సర్వంగాన్ని పూజయామి. కాత్యాయని అమ్మవారి అష్టోత్తరములలో పసుపు కానీ, కుంకుమ కానీ, పువ్వులు కానీ, అక్షతల చేత కానీ నమః అన్నప్పుడు పూజ చేయవలెను. శ్రీ కాత్యాయని అష్టోత్తర శతనామావళి ప్రారంభం. ఓం గౌర్యై నమః. ఓం గణేశజనన్యై నమః. ఓం గిరిజాతనుభవాయ నమః. ఓం గుహాంబికాయ నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం గంగాధర కుటుంబిన్యై నమః. ఓం వీరభద్రప్రసవే నమః. ఓం విశ్వవ్యాపిన్యై నమః. ఓం విశ్వరూపిణ్యై నమః. ఓం అష్టమూర్త్యాత్మికాయ నమః. ఓం కష్టదారిద్ర్యశమన్యై నమః. ఓం శివయై నమః. ఓం సంభవ్యై నమః. ఓం శంకర్యై నమః. ఓం బాలాయై నమః. ఓం భవానై నమః. ఓం భద్రదాయిన్యై నమః. ఓం మంగళ్యదాయిన్యై నమః. ఓం సర్వమంగళ్యై నమః. ఓం మంజుభాషిణ్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మంత్రారాధ్యాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం హేమాద్రిజయై నమః. ఓం హైమవత్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం నారాయణాంసజయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నీరీసాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం మృడాన్యై నమః. ఓం మునిసంసేవ్యాయై నమః.
ఓం మానిన్యై నమః. ఓం మేనకాత్మజాయై నమః. ఓం కుమార్యై నమః. ఓం కన్యకాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం కలిదోషవిఘాతిన్యై నమః. ఓం కాత్యాయనై నమః. ఓం కృపాపూర్ణాయై నమః. ఓం కళ్యాణ్యాయ నమః. ఓం కమలార్చితాయై నమః. ఓం సత్యాయై నమః. ఓం సర్వమాయై నమః. ఓం సౌభాగ్యదాయై నమః. ఓం సర్వస్వత్యై నమః. ఓం అమలాయై నమః. ఓం అమరసంసేవ్యాయై నమః. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం అమృతేశ్వర్యై నమః. ఓం అఖిలగమ సంస్తుతాయై నమః. ఓం సుఖసచ్చిత్సుధారాయై నమః. ఓం అంబాయై నమః. ఓం బాల్యరాధికాభూతా నమః. ఓం భానుకోటిపూదాయై నమః. ఓం సముద్యతాయై నమః. ఓం హిరణ్యాయై నమః. ఓం వరాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం సీతాం సుకృతుశేఖరాయై నమః. ఓం హరిద్రకుంకుమాయై నమః. ఓం ఆరాధ్యాయై నమః. ఓం సర్వకాలసుమంగళ్యాయై నమః. ఓం సర్వభోగప్రదాయై నమః. ఓం సామశిఖరాయై నమః. ఓం వేదాంతలక్షణాయై నమః. ఓం కర్మ బ్రహ్మమాయై నమః. ఓం కామకలనాయై నమః. ఓం వాంఛితార్థాయై నమః. ఓం చంద్రార్కయుటతాటంకాయై నమః. ఓం చిదంబరశరీరిణ్యై నమః. ఓం శ్రీచక్రవాసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం కామేశ్వరపత్యై నమః. ఓం కమలాయై నమః. ఓం మురారీప్రియార్ధాయై నమః. ఓం మార్కాండేయై నమః. ఓం వరప్రసాదాయై నమః. ఓం పుత్రపౌత్రవరప్రదాయై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం పురుషార్థప్రదాయై నమః. ఓం సత్యధర్మరతాయై నమః. ఓం సర్వసాక్షిణ్యాయై నమః. ఓం శశాంకరూపిణ్యై నమః. ఓం శ్యామలాయై నమః. ఓం బగలాయై నమః. ఓం పాండ్యై నమః. ఓం మాతృకాయై నమః. ఓం భగమాలిన్యై నమః. ఓం శూలిన్యై నమః. ఓం విరజాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వాధాయై నమః. ఓం ప్రత్యాంగిరాంబికాయై నమః.
ఓం ఆరాధ్యై నమః. ఓం దాక్షాయణ్యై నమః. ఓం దీక్షాయై నమః. ఓం సర్వపశూత్తమోత్తమాయై నమః. ఓం శివాభిధానాయై నమః. ఓం శ్రీ విద్యాయై నమః. ఓం ప్రణవార్ధస్వరూపిణ్యై నమః. ఓం ప్రణవాధ్యై నమః. ఓం నాదరూపాయై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం త్రిగుణాంబికాయై నమః. ఓం షోడశాక్షరదేవతాయై నమః. ఓం శ్రీ మహాగౌర్యై నమః. ఓం శ్రీ కాత్యాయన్యై నమః. శ్రీ కాత్యాయని అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి.
శ్రీ కాత్యాయని అమ్మవారి మూల మంత్రం.
ఓం హ్రీం యోగిని యోగిని యోగేశ్వరి యుగ భయంకరి సకల స్థావర జంగమస్య ముఖహృదయం యమపాసమాకర్ష యుకర్ష స్వాహ.
శ్రీ కాత్యాయని అమ్మవారి ప్రార్థన.
దేవదేవి మహాదేవి శంకరార్ధస్వరూపిణి కాత్యాయని మహాదేవి కైలాసచలవాసిని తవ పూజాన్ భక్తియుక్త చేతస్యహం సదా ముదా కరిష్యామి. తవ ప్రీత్యై మమాభీష్టం ధృతం కురు. గ్రహదోషాది దుర్దోషాన్ క్షిప్రం అపయా శాంభవి. కళ్యాణం కురు మే దేవి సౌభాగ్యం దేహి మే శివే. శ్రీ కాత్యాయని దేవ్యై నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి.